రైతుల కండగా ప్రజా ప్రభుత్వం నిలుస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ అర్బన్ మండలం నాంపల్లిలోని లక్ష్మీ నరసింహ కాటన్ ఇండస్ట్రీస్, సంకేపల్లిలోని లక్ష్మీ ఇండస్ట్రీస్, కోనరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణంలో శ్రీ కావేరీ కాటన్ ఇండస్ట్రీస్ సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. జిల్లాలోని ప్రతి రైతులకు ఇబ్బందులు కలగకుండా మద్దతు ధర వచ్చేలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడడంతో స్థానికంగా సీసీఐ కొనుగోలు కొనసాగిస్తున్నారని స్పష్టం చేశారు. జిల్లాలో సీసీఐ ఆధ్వర్యంలో ఐదు జిన్నింగ్ మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారని, వేములవాడ పరిధిలో రెండు, కోనరావుపేట మండలంలో ఒకటి, ఇల్లంతకుంట మండలంలో రెండు ఉన్నాయని తెలిపారు. రైతులు తమ సమీపంలోని ఆయా సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో పత్తి విక్రయించి మద్దతు పొందాలని పిలుపునిచ్చారు. పత్తి నాణ్యత ఆధారంగా క్వింటాలకు ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది నుండి ఎనిమిది వేల నూట పది మద్దతు ధర ఉందని వెల్లడించారు. ప్రజాప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తోందని, వారి సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. ఇరవై నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కోట్లకు పైగా రైతు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చించిందని వెల్లడించారు. ఇరవై వేల కోట్లకు పైగా రుణమాఫీ రైతులకు చేసిందని తెలిపారు. సన్నవడ్లు పండించే రైతులకు క్వింటాలకు అదనంగా ఐదు వందల రూపాయలు చేసి మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేస్తోందని స్పష్టం చేశారు. రైతులకు ఇబ్బంది కలగకుండా కొనుగోలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్లు రొండి రాజు, వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ప్రకాష్, సీసీఐ సిపిఓ రఘురాం, తహసీల్దార్లు విజయ ప్రకాష్ రావు, వరలక్ష్మి, ఎంపీడీఓలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇగ్గి, ఇటు ఇగ్గి, గట్ల ఇగ్గి, ఇటు ఇగ్గి, లేపు గట్ల అట్లా. ఓకే ఓకే,
అది అటు అది అటు కొట్టు, అటు కొట్టు.
దాంట్లో
ఈ కింద పడ్డది మళ్ళా.
సైడ్ కెమెరా లెన్స్ ముంగడ.
సంగారెడ్డి ఇవి రెండు ఉంటాయి. ఇక్కడనేమో రాగేటి భూముల్లో పండించే రైతులు, ఈ సంగారెడ్డి దగ్గర పండించే రైతులకు సంబంధించిన స్టేబుల్ తక్కువ ఉంటది. దీనివల్ల పాయింట్ వన్ ఏదో స్టేబుల్లో తేడా రావడం వల్ల మనం సంగారెడ్డికి అటాచ్ అయితే క్వింటాల్కు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు నష్టపోతామని చెప్పారు. చెప్పిన తర్వాత వెంటనే తుమ్మల నాగేశ్వరరావు చెప్పాను, పాపం గారు వెంటనే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ నన్ను ఇన్విటేషన్ చేసి ఇచ్చిండు.
మా సీఎండి గారు సీఎండి గారికి
నీ లోపల అందలేను, మీరు కోపం చెప్పిండట మీటింగ్ లో.
అవును, అదే చెప్పారు సార్, కంపల్సరీగా చేంజ్ చేయాలా.
ఏమని చెప్పిండు మీటింగ్ లో?
మా సీఎండి గారికి రికమెండ్ చేశారు. ఎమ్మెల్యే ఆయన ఆటోమేటిక్గా
వారు లెటర్ పెట్టినా వారు మీటింగ్ కూడా చెప్పినట్టు ఆది శ్రీనివాస్ గారు స్పెషల్ చెప్పిండు కాబట్టి ఉంచండి అని. దానివల్ల ఏమైంది, రైతులు మనకు బెనిఫిట్ అయింది అన్నట్టు, బాగా బెనిఫిట్ అయింది.
Definitely sir. ఎందుకంటే Sangareddy side sir major క్రాప్ అంటే నారాయణ ఖేడ్.
అవును
అవును
నారాయణ ఖేడ్ అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్. అక్కడ ఉన్న సాయిల్ లో మాక్సిమం సెవెన్ పాయింట్ టూ వరకు స్టేపుల్ లెంత్ వస్తుంది.
అవును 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 క్వాలిటీ
మనకి బెటర్ క్వాలిటీ అక్కడితో మిక్స్ చేస్తే మనకి లాసే కదా, టోటల్ లాస్
అదే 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 మేడం. దాంతోనే రైతుకు క్వింటల్ వంద రూపాయలు తేడా మేడం. అప్రాక్సిమేట్ ఒక మూడు నాలుగు కోట్ల వరకు రైతులకు లాభం జరుగుతుంది, డిఫరెంట్ పడుతుంది
డిఫరెన్స్ పడుతుంది.
ఎమ్మెల్యే గారు తీసుకోకపోతే ఇది
హండ్రెడ్.
అది అదేమో అది అది మాట్లాడదాం, అది అది మాట్లాడదాం. అదేమో ఇప్పుడు ఇది మక్కలది కూడా అంతే ఉంది. మాట్లాడదాం మాట్లాడతాం మాట్లాడతాం.
మనం పన్నెండు ఇచ్చాం మేడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. అయితే అది సెవెన్కి చేశారు అంతే
అంటే ఇప్పుడు దేశం మొత్తం ఇది నడుతుందా?
దేశం మొత్తం సార్, అక్కడ అన్ని ప్రొటెస్ట్
మన తెలంగాణ కాదు, దేశం
తెలంగాణ
జరుగుతుంది అక్కడ.
మొత్తంలో. కానీ లెటర్ పెడదామే, ఇది ఓవరాల్ కంట్రీ ఉంది.
ఓవరాల్గా యావరేజ్.
జరుగు
కొంచెం బ్యాక్ జరగదు, అటు సైడ్ వెళ్ళండి సార్, సైడ్ సార్ సైడ్ వెళ్ళండి, ఇంకొంచెం బ్యాక్ జరగదు.
ఇంకా పంపించాను.
చెప్పు బాబు ఎంత?
నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో cotton procurement five ginning mills ద్వారా సీసీఐతో చేస్తున్నాము. మన జిల్లాకి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ అబవ్ ఏకర్లో దాదాపు five point five lakh quintal cotton ఈ ఇయర్ ఎక్స్పెక్టెడ్ ఉంది. ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్ కొరకు ఈసారి సీసీఐ ద్వారా ఒక కపాస్ కిసాన్ యాప్ లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలి. సో మీ అందరి ద్వారా రైతులతో అందరితో రిక్వెస్ట్ అంటే మీరు ఈ కపాస్ కిసాన్ యాప్ లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయ్యి స్లాట్ బుక్ చేసేయండి. అండ్ మీరు స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా అన్ని millers, C C I, marketing and agriculture department coordination తో స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఇదే ఆశిస్తున్నాం. Thank you.
Rajanna Sircilla జిల్లాలో రైతులు పండించినటువంటి పత్తి పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసేటువంటి క్రమంలో సీసీఐ ద్వారా కొనుగోలును ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. క్వింటాల్కు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలతోని కొనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రైతుల పక్షాన ఇక్కడ మిల్ సెంటర్ దగ్గర మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరి సమక్షంలో కూడా రైతుల సమక్షంలో ఈనాటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో నల్లరేగడి భూములు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అనాది నుంచి కూడా ఈ ప్రాంతంలో మిర్చి, తదుపరి పత్తి పంటను వేసుకుని వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేసిన సందర్భంలో మన సీసీఐ సెంటర్ ఈ ప్రాంతంలో స్టేబుల్ ఎక్కువ వచ్చేటువంటి సందర్భంలో వరంగల్కు సెంటర్ ఉన్నటువంటి దాన్ని ఈసారి సంగారెడ్డికి అటాచ్ చేయడం వల్ల రైతుల పక్షాన ఒక ఆందోళన వచ్చి మా దగ్గర నల్లరేగడి భూముల్లో పండించేటువంటి ఈ పత్తి పంటకు స్టేబుల్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఒకవేళ సంగారెడ్డికి అటాచ్ చేయడం అంటూ జరిగి అదేవిధంగా కొనుగోలు చేస్తుంటే మా క్వింటాల్కు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు నష్టపోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ ఉన్నటువంటి సెంటర్ ధర వేరు, మా సెంటర్ ధర వేరని చెప్పి మా దృష్టికి తీసుకుని రాగానే గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ అంశాన్ని తీసుకొని పోయిన సందర్భంలో సీసీఐకి సంబంధించిన అధికారుల సమావేశం, రాష్ట్ర వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతోని సమావేశం అయినప్పుడు యథావిధిగా ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ వరంగల్ ప్రాంతంలో గతంలో ఏ విధంగా అయితే ఉన్నటువంటి పరిస్థితిని యథావిధిగా కొనసాగించాలని చెప్పని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా ఈరోజు మన పాత సెంటర్ కొనసాగడం వల్ల ప్రతి రైతుకు క్వింటాల్కు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు అదనంగా మళ్లీ నష్టపోకుండా ఉండేటువంటి ఏర్పాటును చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రైతుకు అండగా నిలబడేటువంటి ప్రయత్నంలో ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ముందుంటుంది. ఆనాడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడమే మొదలు పెట్టుకుంటే రైతు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించిన ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన సందర్భం నుంచి ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో కూడా రైతును రాజుగా చూడాలి, రారాజుగా చూడాలని చెప్పని ఏక మొత్తంలో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేసి చరిత్రలో భారతదేశంలో ఎక్కడా కూడా ఒకే టోకెన్లో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లను రుణము రుణ విముక్తులు చేస్తూ కొత్తగా రుణాలు పొందేటువంటి కార్యక్రమాన్ని చేసిన సందర్భం, సన్న వడ్లు పండించిన వారికి ఐదు వందల బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు రైతుకు ఆనాడు రాజశేఖర్ గారు జలయజ్ఞం ద్వారా ప్రారంభం చేసిన ప్రాజెక్టులు ఆగిపోతుంది. మన ప్రాంతంలో నెల్లంపల్లి ప్రాజెక్టు ఆనాడు రెండు వేల ఆరులో బాగా గుర్తు, నేను ఎంపీపీగా దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ప్రజాపథంలో వచ్చినప్పుడు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటివి. అతను మరణించిన తర్వాత నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఎక్కడికక్కడ అర్ధాంతంగా ఆగిపోయిన ప్రాజెక్టు సంగతి కూడా రైతాంగానికి తెలుసు. మళ్లీ మనం ఇటీవల పద్దెనిమిది మాసాల నుంచి రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మన ఈ ప్రాంతాన్ని తీసుకుని రావడం, వేళ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ఆనాడే వారి వారితోని మాట ఈ ప్రాంతానికి రాజన్న భక్తులకు ఇప్పించడం, రాజన్న ఆలయం కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం కనిపిస్తా ఉంది. రైతులకు సంబంధించి ప్రాజెక్టు కూడా మళ్ళీ నిర్మాణాలు, కాలువలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్న సందర్భంలో రైతుకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభం చేయడం జరిగింది. అంతిమంగా రైతు ప్రయోజనాలే ఈ ప్రభుత్వానికి ప్రథమ కర్తవ్యంగా ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు సీసీఐ సెంటర్ ద్వారా అధికారులు కూడా ఇక్కడ ఇది ప్రారంభం చేయడం, రైతులకు ఏదైతే స్లాట్ బుకింగ్ ద్వారా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో ఉదార స్వభావంతో రైతులతోటి స్నేహభావాన్ని పెంపొందించుకొని రైతులు పడ్డ శ్రమ కష్టానికి ఈ రోజు అమ్ముకునేటప్పుడు వారికి దక్కేటువంటి సందర్భంలో వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకునే విధంలో ఉదార స్వభావంతో కూడా ఉండాలని చెప్పి సీసీ అధికారులకు, అదే కాటన్ మిల్ సంబంధించిన యజమానులకి సందర్భంగా తెలియజేస్తూ, మరి కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తాను. కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్నటువంటి వారు కూడా ఇప్పటికే జిల్లా పైన ఒక అవగాహన తీసుకుని రావడం జరిగింది. రైతులకు ప్రథమ కర్తవ్యంగా ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇతరత్ర కూడా అన్ని అంశాలు రాజన్న ఆలయ అభివృద్ధి కూడా జరుగుతున్న పరిస్థితుల్లో దాని వాటిపైన కూడా దృష్టి పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.